రెండు వేల పంతొమ్మిదిలో మనకి జనవరి నెల నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు రావడం తర్వాత శాసనసభ ఎన్నికలు రావడం తర్వాత ప్రభుత్వం మారిపోవడం కావాలి రావాలని చెప్పి ఒక దుర్మార్గు మనం తీసుకురావడం ఆ కావాలి రావాలి క్రమంలో వచ్చినటువంటి దుర్మార్గుడు ఈ సర్వేని ఎలా ప్రభుత్వం అలాగే ప్రైవేట్ భూములు ఎలా నేమ్ మేము కైంకర్యం చేయాలనేటటువంటి ఒక దురాలుతుడితో చేసినటువంటి సర్వే ఉన్న ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడుతున్నాడు నేను ఆరు వేల ఏడు వందల గ్రామాల్లో సర్వే చేశాను సర్వే చేయడం గొప్ప కాదు ఆ సర్వే ఫలితాలు ప్రజలకు అందాయా లేదనేది ముఖ్యం దేనికోసం ఆ సర్వే చేశాం రైతుకు హక్కులు కల్పించాలని ఆ భూమికి భద్రత కల్పించాలని రక్షణ కల్పించాలని ఏమేమి కల్పించాలండి ఏం కల్పించాలమ్మా రైతుకి హక్కులు కల్పించడం ఆ భూమి పైన హక్కులు కల్పించడం రెండవది ఆ భూమికి రక్షణ కల్పించడం ఎవరైనా మీ గ్రామంలో ఒక మోతబారు ఉన్నాడు అనుకోండి ఈ భూమి నాదేనరా అంటే ఇది నాది అని చెప్పుకోవడానికి నీ దగ్గర ఒక కాగితం లేదు అవునా కాదా ఉన్నాయా రైతులు చెప్పండి మాట్లాడటం లేదే నేనే బురకా చెప్తున్నా అంటే మీరు అందుకనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సర్వేని అధికారులకు ఆదేశించేవాడు ఎల్కేపల్లి సర్వే మూడు రోజుల్లో అయిపోవాలి సాధ్యమైంది మూడు రోజులు సరే మీ ఊర్లాగతే సాధ్యం ఏమో ఎందుకంటే ఉన్న విశం చాలా అతి తక్కువ బహుశా ఇంత తక్కువ దానికి కూడా ఎలా సెపరేట్ రెవెన్యూ ఇచ్చారో తగ్గ అతి తక్కువ ఎందుకనంటే కొన్ని గ్రామాలు ఉంది పురుషోత్పరం రెవెన్యూ గ్రామం సపోజ్ మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు అదే పురుషోత్పరం రెవెన్యూ గ్రామం కూడా నాలుగు రోజుల్లో సర్వే అయిపోవాలి సాధ్యమైంది ముప్పై నలభై రెండు ఎకరాలు ఉన్న ఎల్కే పల్లి కూడా మూడు రోజులు అయిపోవాలి సాధ్యమైంది ఆ మూడు రోజు రోజుల్లో చట్ట ప్రకారం ఏంటి సర్వే చేసేటప్పుడు రైతుకు ముందస్తుగా నోటీస్ ఇవ్వాలి ఇవ్వాలి ఇచ్చారా